ఈ నెల నాలుగవ తేదీ గురువారం రోజున గోదావరిఖనిలో జరిగే కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ అభినందన సభ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎయిటింగ్ లైన్ కాలనీ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. బుధవారం ఎయిటింగ్ లైన్ కాలనీలోని ప్రెస్ భవన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్, పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మారెల్లి రాజిరెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ గడీల పాలన అంతం చేసి ప్రజాపాలన చేసే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి గెలిపించి నేటికి రెండు సంవత్సరాలు పూర్తయ్యాయని, ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో వెలుగులు నింపిన రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్లకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు. రామగుండం ప్రాంత ప్రజలు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు బ్రహ్మరథం పట్టిన రోజును గుర్తు చేసుకునే సందర్భమని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నగరం రూపురేఖలు మారుస్తూ అభివృద్ధిని సాధిస్తున్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ను చూసి ఓర్వలేకనే కొంతమంది ప్రతిపక్ష నాయకులు విమర్శిస్తున్నారని అన్నారు. ఈ రామగుండం ప్రాంతాన్ని ఒక వ్యాపార కేంద్రంగా, మెడికల్ హబ్ గా, ఇండస్ట్రియల్ ఏరియాగా, ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రతి డివిజన్లో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, ఓపెన్ డ్రైనేజీలు, electrical poles, high mast central lighting, అనేక మౌలిక సదుపాయాలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు ముగించుకొని మూడో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా, అలాగే మా దైవ సమానులైనటువంటి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు సారు ఐదోసారి ఎన్నికైన సందర్భంగా, మా డైనామిక్ ఎమ్మెల్యే, డేరింగ్ డాషింగ్, దమ్మున్న లీడర్, దమ్మున్న నాయకుడు, దమ్మున్న ఎమ్మెల్యే మా రాష్ట్ర గురన్న రామగుండం నియోజకవర్గం బ్రహ్మరథం పట్టిన రోజు ఈ రోజు. లక్ష మెజార్టీతో గెలిచినటువంటి మా రాష్ట్ర గురన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రేపు గోదావరిఖని చౌరస్తాలో గోదావరిఖని చౌరస్తాలో రైజింగ్ రామగుండం కాంగ్రెస్ పార్టీ ఒక్కతాటిపై పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నది. ఆ కార్యక్రమానికి మా డైనమిక్ డైనమిక్ లీడర్ ముఖ్య అతిథిగా రేపు వీస్తా మక్కాన్ సింగ్ అన్న గారు వస్తా ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు చెప్పే కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఎయిటింగ్ లైన్ కాలనీ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అలాగే రామగుండం నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న కొందరు నాయకులు పిచ్చెక్కి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు గతంలో పార్టీలు మారి మేమే చక్కని వ్యవస్థ లెక్క మాట్లాడుతూ ఉన్నారు. గత పార్టీలు మారుస్తూ వాళ్ళు వ్యక్తిగతంగా పనులు చేసుకుంటూ, వ్యక్తిగతంగా రాజకీయం చేస్తూ ఈ రోజున ఇసుక అయితేనేమి, బూడిద అయితేనేమి వీటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి దోపిడీ చేసింది మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? మీ ప్రభుత్వం అట్లా చేస్తేనే కదా రాష్ట్రాభివృద్ధి లక్ష మెజారిటీతో గెలిపించి రామగుండం నియోజకవర్గం బ్రహ్మరథం పట్టినలు.
మళ్ళీ కూడా మీరేదో మాట్లాడుతూ ఉంటే ప్రజలు నమ్ముతారా? ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదేదో చెప్పి మాట్లాడుతూ ఉంటే ప్రజలే అంటా ఉన్నారు మీతోని, అరే చేస్తున్న కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు, మీరు ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు? మీరు అవసరమైతే చేతనైతే మీకు సహాయం, వాళ్ళకైనా సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, ఏమైనా చేసి రామగుండం నియోజకవర్గంలో భాగస్వాములు కావాలని చెప్పి ప్రజలే అంటున్నా ఉన్నారు. అయినా కూడా వాళ్ళ బుద్ధి రావడం లేదు. ఆర్ఎఫ్సీలో ఏం జరిగిందో తెలియదా ప్రజలందరికీ? ఇవన్నీ చూసే కదా రాష్ట్ర ఎమ్మెల్యే గెలిపించింది. మళ్ళా కూడా మీరు ఏదో మాట్లాడుతూ ఉంటే ప్రజలు నమ్ముతారా? మీరు ప్రజలు నమ్మాలంటే, ప్రజలలో మీకు పేరు రావాలంటే రాజ్ ఠాకూర్ అన్న చేస్తున్న కార్యక్రమాలు రామగుండం నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ప్రత్యేకమైనటువంటి రామగుండం నియోజకవర్గం గుర్తింపు తీసుకొచ్చే విధంగా చేస్తా ఉన్నారు.
వారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇదే కాదు, మొన్నటికి మొన్న తన కోరిక ఆ రామగుండం ప్రజలందరికీ ఆ ఫోర్ రోజు అయిపోయింది, వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకురావాలని. వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ అనేది చాలా మంది ఇది రాదు, ఇది పోదు అని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాని ప్రపోజల్ పెట్టి దాన్ని ప్రయత్నం చేసి తీసుకొస్తే, మరి గత ప్రభుత్వం కిరణ్ కుమార్ గారి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కప్పిపుచ్చేసింది. దాన్ని మన రాష్ట్ర మంత్రి వారు శ్రీధర్ బాబు గారితో, భట్టి విక్రమార్క గారితో, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారితో పట్టుబట్టి పట్టు వీడని భట్టి విక్రమార్క లాగా దాన్ని వెంబడించి ఈరోజు మొన్న జరిగినటువంటి కేబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. కొంతమంది నాయకులకు మరి అవగాహన ఉందో లేదో కానీ కేబినెట్లో ఆమోదం తెలిపితే ఏదో సంబరానికి స్వీట్లు పంచుకొని సంబరానికి అవి చేస్తా ఉంటే వీళ్ళకి ఇప్పుడు ఏం జరిగిందని చెప్పి సంబరాలు చేస్తానని మాట్లాడుతూ ఉన్నారు. ఆమోదం తెలిపిందంటే మామూలు ముచ్చట కాదు కదా. తెలంగాణ కోసం అరవై డెబ్బై ఏళ్ళ నుంచి కష్టపడితే మొన్న వచ్చింది తెలంగాణ. మరి ఇవాళ మొదలు పెడితే ప్రాజెక్టు పది సంవత్సరాల్లో కంప్లీట్ అయితే కావచ్చు, ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ అయితే కావచ్చు. దానికి సంతోషించకుండా ఆయన ప్రాంతంలో అంత పెద్ద ప్రాజెక్ట్ వస్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది సరి అయింది కాదు. ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు ఈ రామగుండం నియోజకవర్గానికి వస్తే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ఫుల్ అయి పనిచేస్తా ఉంటే ఒక నలుగురికి, ఓన్లీ ఒక నలుగురికే, ప్రజలందరికీ ఆమోదంగా ఉంది, ఒక నలుగురు మాత్రం చాలా ఇబ్బంది అవుతాం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళకి పుట్టగతులు ఉండయేమని, వాళ్ళ పార్టీ భవిష్యత్తు ఉండదని చెప్పి ఆలోచన చేసి చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఉన్నారు.
ఈ విలేకరుల సమావేశంలో మాజీ కార్పొరేటర్ సాగర్ శంకర్, డివిజన్ అధ్యక్షుడు మార్కరాజు, దేవనపల్లి చక్రపాణి, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, అనుమల రాములు, మేరుగు రాజేష్, దశరథం గౌడ్, కొమ్ము ఓదెలు, మెతుకు అవినాష్, పరకాల ప్రశాంత్ గౌడ్, మేకల అజయ్ తదితరులు పాల్గొన్నారు.